Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఇది ఫ్రైడే రోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఎప్పుడు నేను మార్నింగ్ vlogs చూపిస్తాను కదా, మార్నింగ్ 6 to afternoon 11:30 12 వరకు నా డే ఎలా జరుగుతుందని. ఈ వీడియోలోనైతే ఈవినింగ్ 3:30 నుంచి నైట్ పడుకున్నంత వరకు ఈరోజు ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అనమాట. అయితే ఈవినింగ్ 3:30కి నేను మంచిగా వేడిగా కాఫీ పెట్టుకొని తాగుతున్నాను. ఎందుకంటే అసలు చాలా అంటే చాలా చల్లగా ఉంది క్లైమేట్. దానికి తోడు చాలాసేపటి నుంచి అలా ఫోన్ దగ్గరే కూర్చొని ఉండిపోయాను అనమాట. అంటే నేను యూట్యూబ్లో ఈ శారీస్ అన్నీ పెడుతున్నాను కదా, అవి ఇప్పుడిప్పుడు వెళ్తున్నట్టున్నాయి. అవి తెలిసిన వాళ్ళందరూ ఫోన్ చేసి అడగడం, తెలిసిన చుట్టాలైతే ఫోన్ చేసి అడుగుతున్నారు, యూట్యూబ్లో చూసిన వాళ్ళు అయితే ఇలా మెసేజ్ చేస్తున్నారు అనమాట. అలానే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నువ్వు స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేయు, బాగానే చేస్తున్నావు కదా అని చెప్పి ఇలా మంచి సజెషన్స్ ఇస్తున్నారు. అవి ఫోన్స్ మాట్లాడడం, వాటికి రిప్లై ఇవ్వడం, దాని తర్వాత మనం రోజుకు ఒక చిన్న వీడియో అయినా పెద్ద వీడియో అయినా పెట్టాలి కదా. ఏ వీడియో చేసినా కూడా పనే, దాన్ని ఎడిటింగ్ చేయాలి, దానికి వాయిస్ చెప్పాలి. అవన్నీ చేసేసరికి నాకు తలనొప్పి వచ్చింది అనమాట ఫుల్గా. అసలు చిరాకు వచ్చింది ఫుల్గా. అసలు ఫోన్ పట్టుకొని ఎక్కువసేపు చూడాలంటే నాకు అసలు కాదనమాట. ఎక్కువ ఫోన్ చూస్తే హెడేక్ వచ్చేది. నార్మల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే నా ఫోన్ ఎక్కడ ఫోన్ కాల్స్ వస్తేనే తీసేదాన్ని, లేకపోతే అది ఎక్కడుందో కూడా చూసుకునేదాన్ని కాదు. అలాంటిది ఆ ఫోన్ లేకపోతే నాకు నిద్ర పట్టట్లేదు అనమాట, అలా అయిపోయింది. మరి ఇంకేం చేయలేమన్నమాట. ఇంకా మధ్యలో ఈ మధ్యన అనిపిస్తుంది అప్పుడప్పుడు యూట్యూబ్ ఆపేద్దాం ఆపేద్దాం అనేసి. ఇన్స్టాగ్రామ్లోనైతే కొంచెం పర్వాలేదు, నా కష్టానికి ప్రతిఫలం వస్తుందన్నమాట. వ్యూస్ బాగా వస్తున్నాయి, కామెంట్ చేసేటోళ్ళు కూడా బాగా వస్తున్నాయి, లైక్స్ కూడా బాగా వస్తున్నాయి. సరే అది దానికి చేసేటప్పుడు దీనికి చేయడానికి ఇంకేముందనేసి ఇది అలవాటు అయిపోయింది కదా, దీన్ని వదలలేకపోతున్నాను. అంటే ఎప్పుడు ఏది మన లైఫ్లోకి రావాలంటే అది ఖచ్చితంగా వచ్చేద్ది అనమాట, మనకు అలవాటు ఉన్నా లేకపోయినా అలానే అనిపిస్తుంది నాకు. సరేలేండి, ఇవైతే నేను కాఫీ పట్టుకొని బయటకు వచ్చాను కదా, ఈ ఫ్రాక్స్ కుట్టమని ఇచ్చి చాలా రోజులు అయ్యింది. అప్పుడొకటి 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 కుడుతున్నాను అనమాట. అలానే మనం ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్వి వీడియోస్ అన్నీ పెట్టాం కదా, అది చూసి చాలామంది మనకి స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేయండి, స్టిచ్చింగ్ చెయ్యండి అని చెప్పి కూడా తెస్తున్నారు. కాకపోతే నాకు చేసినంత టైం ఉండదనమాట. ఎప్పుడైనా ఇస్తాను పర్వాలేదో, ఎక్కువ రోజులు టైం ఇచ్చే వాళ్ళవే తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ 6 to afternoon 12 వరకు ఖచ్చితంగా నేను ఇంట్లో పని, ఇంట్లో పిల్లలు, పూజ, క్లీనింగ్ ఇవన్నీ చూసుకోవాలన్నమాట. వాటిని స్కిప్ చేసి మాత్రం ఏ పని ఖచ్చితంగా నేను చెయ్యను. ఆ టైంలో నుంచి ఖాళీగా ఉంటేనే మాత్రమే చేస్తానన్నమాట. ఇంకా 12 to evening 4 ఈ మధ్యలోనే నేను స్టిచ్చింగ్ చేయాలన్నా, వీడియోస్ చేసుకోవాలన్నా, ఎవరైనా మనకి మెసేజ్ చేస్తే వాళ్ళకి రిప్లై ఇవ్వాలన్నా అవన్నీ చేస్తానన్నమాట. ఈవినింగ్ 4కి మళ్ళీ మా చిన్న పాప నేనే తీసుకొస్తాను. ఇంకా తనని తీసుకొచ్చిన తర్వాత తన సంగీతం క్లాస్లో తన స్నాక్స్, మళ్ళీ చిన్నంతలో పెద్ద పాపని తీసుకురావాలి.
మళ్ళీ తనకి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత డిన్నర్ పెట్టి మళ్ళీ ట్యూషన్కి పెట్టి మళ్ళీ మా పెద్ద పాపని 8:30 కల్లా తీసుకుని వచ్చేయాలన్నమాట. ఈ లోపు నేను ఈవినింగ్ చేసుకునే పూజ చేసుకోవాలి. మళ్ళీ మా చిన్న పాపకి స్కూల్ హోంవర్క్స్ అన్నీ ఉంటాయా, అవన్నీ చేపియాలి. నైట్ టిఫిన్ నాకు మా హస్బెండ్కి చేసుకోవాలి. ఇవన్నీ చేసేసరికి 8:30 అయిపోద్ది. మళ్ళీ తను తీసుకొచ్చి నైట్ కొన్ని కొన్ని గిన్నెలు ఉంటాయి కదా పిల్లలు తిన్న డిన్నర్వి, స్నాక్స్వి, అవన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే నైట్ టైం బొద్దింకలు వచ్చేస్తాయి అనేసి నైట్ గిన్నెలు అస్సలు ఉంచను అనమాట. ఈవినింగ్ 6 నుంచి నైట్ 10 వరకు రోజు ఇంతే హడావిడిగా పని అంతా ఉంటుంది. ఏ పని మనం స్కిప్ చేయడానికి అసలు అస్సలు కుదరదు. పడుకున్నప్పుడు మా పిల్లలిద్దరు స్కూల్లో విషయాలన్నీ చెప్తారనమాట. ఏం జరిగింది, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నారు, టీచర్స్ ఏమన్నారు, ఇవన్నీ చెప్తారు. ఒక 10:30 వరకు. 10:30కి పడుకుని పోవాలి, ఉదయాన్నే మళ్ళీ లేచిపోవాలి కదా. ఇంకెలా ఉంటుంది అనమాట డే, ఇంకెక్కడ ఖాళీ ఉండదు. మీతో ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటూ నేను ఒక డబ్బా ఓపెన్ చేశాను కదా, ఇగోండి ఇవి అప్పడాలన్నమాట. ఊరి నుంచి వచ్చాయి. సంక్రాంతికి తెలిసిన వాళ్ళు ఊరికి వెళ్ళారనమాట. అక్కడి నుంచి ఇలా మినప్పప్పు అప్పడాలు తెప్పించుకున్నాం. ఇవి చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట, చాలా బాగుంటాయి. మినప్పప్పుతో చేస్తారు, అదే పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, దాంతో తయారు చేస్తారనమాట. నువ్వులేసి చాలా చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా అవైతే మా ఆయనకు ఒక్కరికే ఇష్టం ఇంట్లో. ఈ నెయ్యి వడియాలు అయితే నాకు పిల్లలకి చాలా ఇష్టం, అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వేపినప్పుడు మీకు చూపిస్తాను. అవి ఉత్తిగా స్నాక్స్ లాగానే తినేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. కాకపోతే చేసుకోవడం, ఎండబెట్టడం చాలా పెద్ద ప్రాసెస్, ఇవి చేయడం చాలా కష్టం. ఇంకా అయితే ఈసారి సమ్మర్లో ఊరెళ్ళేటప్పుడు చేపించుకొని తెస్తా, అప్పుడు మీకు అంతా చూపిస్తా. అలానే పిండొడియాలు అనమాట. ఈ పిండొడియాలు కూడా మా ఆయన ఒక్కలే తింటారు ఇంట్లో, ఇష్టం అంటే ఏంటో కానీ. అదే తెలగపిండి వడియాలు అంటాం కదా, ఇంకా మన వైపు ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఇంకా అవి కొన్ని ఇవైతే తెప్పించుకున్నాం అనమాట. ఈ పప్పు గట్ట వండేటప్పుడు బయట అప్పడాలు అయితే అసలు వేపగానే మెత్తగా అయిపోతున్నాయి. ఈ అప్పడాలు అయితే రోజంతా కరకరలాడితే అలానే మంచిది కూడా కదా, బయట అప్పడాలు ఎలా చేస్తారో ఏమో తెలియదు కదా. ఇవైతే మాత్రం మా అత్తయ్య ఊర్లో చాలా ఫేమస్ అనమాట. ప్రతి సమ్మర్లో ప్రతి ఇంటి ముందు మంచాల ముందు ఇవే అప్పడాలు ఆరబెట్టుంటాయి. అంటే ఎక్కువ మంది చేసుకుంటారనమాట. ఇవ్వండి 2 కవర్లు ఈసారి అయితే కొని తెచ్చుకున్నాం, చేయలేదు, మా చేసినంత ఓపికలు లేవన్నమాట. అందుకనేసి ఈసారి కొనిపించి తెప్పించేసుకున్నాం అనమాట. ఇంక ఏ డబ్బాలో తెచ్చారో ఆ డబ్బాలోనే ఓపెన్ చేసి మొత్తం నింపేశాను. ఎందుకంటే ఇవి గాలి తగలకుండా పెట్టుకుంటేనే బెటరు, అందుకనేసి ఇంక ఈ డబ్బాలోనే ఉంచేసాను అనమాట. ఇంత పెద్ద స్టీల్వి ఏమీ లేవు, ప్లాస్టిక్ వాటిలో ఇంకెందుకులే అనేసి ఈ అట్టడొక్కులోనే ఇలా ఉంచేసాను. పిండి వడియాలతో ఒక స్టీల్ డబ్బాలో వేసి ఇవన్నీ నేను ఫ్రైడే రోజు ఈవినింగ్ చేసుకున్నాను అనమాట. ఈరోజు కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే మనం ప్రతి ఫ్రైడే రోజు క్లాతింగ్ వీడియో పెడదాం అనుకున్నాం కదా. ఇంకా ఆ వీడియో తీసేటప్పుడు ఇది కూడా తీసేయండి అమ్మ, మీరు లేనప్పుడు నేను తీసుకోవడం కష్టం అవుతుందని చెప్పి ఈరోజు అయితే ఆ వీడియో చేస్తానమాట. ఈ పప్పులు ఈ చేగొడియాలును వేరే వాళ్ళు ఇచ్చారనమాట.
అంటే ఊరు నుంచి తెచ్చారంట అలాంటి ప్యాకెట్లు, అవైతే ఇచ్చారు. నేను తయారు చేసిన నువ్వులుండలు ఉన్నాయి. అలానే పల్లి చెక్కీలు బయట నుంచే కొనేసి తెచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే అవి నేను ఎప్పుడు చేసినా ఫెయిల్ అయిపోతున్నాయి. డబ్బాలు ఉన్న సామాన్లన్నీ తీసుకుంటూ వీడియో చేస్తున్నానే కానీ పొయ్యి మీద పెట్టిన ఉప్మా ఏటైపోయిందా అని టెన్షన్. కొన్ని జొన్న రవ్వ ఉప్మా తయారు చేస్తాను అనమాట నైట్ డిన్నర్లోకి. నాకు ఇంకా మా ఆయనకి. పిల్లలు తింటే కొంచెం తింటారు, లేదంటే తినరనమాట. ఇలా జొన్న రవ్వ ఉప్మాలు అలాంటివి నచ్చవు కదా వాళ్ళకి. ఇంక ఇలాంటివి చేసిన రోజు అయితే తినరనమాట ఏమి, జస్ట్ పాలో లేదంటే ఫ్రూట్సో తినేసి పడుకుని పోతారు. అదే కానీ చపాతీ కానీ దోశ కానీ అలాంటివి వేసామనుకోండి, ఒక్కొక్క చపాతీ ఒక్కొక్క దోశ అలాంటివి ఏమైనా తినేసి ఇంకా పడుకుంటారనమాట. ఒక 3 మంత్స్ నుంచి నేను నైట్ టైం డిన్నర్ అయితే ఆపేసాను. ఓన్లీ ఈవినింగే 6:30 కల్లా పిల్లలకి పెట్టేస్తున్నాను డిన్నరు. మేమైతే పడుకునే ముందు తింటున్నాం కదా, మళ్ళీ 6:30కి మేము తినలేం కదా. సో మా కోసం అయితే ఇలాగ జొన్న రవ్వ కానీ, నార్మల్ గోధుమ నూక ఉంటుంది కదా దొడ్డు రవ్వ, అది కానీ, ఇంకా మిల్లెట్స్లో ఏవో ఒకటి తెచ్చుకొని ఇలా ఉప్మాలా తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇవేమీ కాకపోతే ఒక్కొక్కసారి చపాతీ కానీ చేసుకుంటున్నాం. ఇలానే కంటిన్యూ చేస్తే మంచిదే, చూడాలి మరి ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుందో. ఇంకా నైట్ పడుకునే ముందు అయితే ఇక అండి క్లాతింగ్ వీడియో సాటర్డే సాటర్డే చేస్తాను కదా, ఇంక ఈరోజు అయితే చేస్తామన్నమాట. ఈరోజు నేను కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నాను అనమాట. ఫుల్ సెట్, ప్యాంటు, చున్నీ, టాపు. అలానే ఇది ఫుల్ కాటన్ అనమాట. చాలా మంచి ప్రైస్లో, చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. అలానే మన బాడీకి ఎక్కువ కాటన్ వేసుకుంటే చాలా మంచిదంట. నార్మల్గా ఇప్పుడు మనం చాలామంది బయట రెడీమేడ్గా దొరుకుతున్నాయి జార్జెట్, సిల్క్, షిఫాన్ ఇలాంటి క్లాతులు ఎక్కువ యూస్ చేస్తున్నారు కదా. కానీ వాటన్నిటికన్నా కాటన్వే చాలా అంటే చాలా మంచిది. నన్ను అడిగితే మాత్రం హెల్త్ పరంగా అయితే కాటన్ దుస్తులు వాడడం మంచిది. కాటన్ శారీస్, కాటన్ డ్రెస్సెస్ ఇలాంటివి, లేదంటే కాటన్ టాప్స్ ఇలాంటివి ఏవైనా యూస్ చేస్తే మన బాడీకి హెల్త్ పరంగా చాలా మంచిదంట. అంటే నేను వీటి కోసం చెప్పట్లేదు, క్యాజువల్గా చెప్తున్నాను అనమాట. కాటన్ వేర్ చేస్తే హెల్త్కి చాలా మంచిది, అలానే కంఫర్ట్గా ఉంటుంది. నార్మల్గా బయటకు వెళ్ళినప్పుడు ఫంక్షన్స్లో తప్పదు, కానీ జస్ట్ మనకి ఇంట్లో క్యాజువల్గా ఉండేటప్పుడైనా కాటన్ నైటీస్, కాటన్ డ్రెస్సెస్ వేయడానికి ట్రై చేస్తే బెటరు అనేసి నేను ఆ ఒపీనియన్ అనమాట. జస్ట్ మీకు చెప్తున్నాను. అలానే ఈరోజు నేను తెచ్చిన డ్రెస్సెస్ అన్నీ కూడాను ఎలా ఉన్నాయనేసి మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి నీట్గా చూపిస్తాం. వాటి పిక్చర్స్ అయితే స్టిచ్ చేయించుకున్నాక ఇలా ఉంటాయంట. అలానే ఇప్పుడు నేను మంచి ప్రైస్లో మీకు మంచి కాటన్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను కదా, అవి తక్కువ ప్రైస్ ఉన్నాయి కదా మంచివి కాదేమో అనుకోవద్దు. నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఎక్కువ మార్జిన్ చేసేసుకోకుండా మీకు మంచి ప్రైస్లో ఇస్తున్నాను అనమాట. ఓన్లీ 100 రూపీస్ మార్జిన్ వేసుకొని, అందుకని మీకు తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇంక 500 అంటే అంతేనా, 700 అంటే అంతేనా, ఇవన్నీ వద్దు దయచేసి. నాకు చాలామంది అడిగేది కూడా అంతే, ఇంత తక్కువ ప్రైస్లో ఎందుకు పెడుతున్నావు, నువ్వు కాస్ట్లీ పెట్టచ్చు కదా అనేసి. ఇవే డ్రెస్ మెటీరియల్స్ బయట చూసామనుకోండి, ఈ ప్యూర్ కాటన్ ఇవి, ఇదైతే కన్ఫర్మ్, ఇది ప్యూర్ కాటన్. మీరు ఉతుకుతున్న కొలది దీని థిక్నెస్ కూడా బయటకు వస్తుంది.
ఇంత ప్యూర్ కాటన్ మీకు ఎక్కడైనా సరే 600కి ఇస్తే చెప్పండి, ఇవ్వరు అసలు నాకు తెలిసినంత వరకు. అంటే నేను 500 తీసుకొని మీకు 600కి ఇది సేల్ చేస్తున్నాను అనమాట. అందుకనేసి తక్కువకి వస్తుంది. మీరేమో ఇదే క్వశ్చన్స్ అనమాట, నాకు తెలిసిన వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నీ ఇవే. ఎందుకు ఇంత తక్కువ ప్రైస్లో పెడుతున్నావు, మంచి మంచి పట్టు చీరలు పెట్టు, అవి పెట్టి ఇవి పెట్టు అని. మనకి యూట్యూబ్లో అందరూ పట్టు చీరలు కొనేసుకొని అంత పెద్ద పెద్ద కాస్ట్లీ కొనుక్కున్న వాళ్ళు ఉండరు కదా. అలానే సరే కాటన్ అంటే కాటన్ సరిపోద్ది కదా, మరీ హై కాటన్ ఏంటి, కాటన్ క్లాత్ ఇది చాలా మంచి ప్యూర్ కాటన్ ఇది. ఇది మీరు ఉతుకుతున్న కొలది మీకు తెలుస్తుంది. ఏమైనా సిల్క్ లాగా అయితే నాకు కాల్ చేసి అడగండి, తీసుకున్న వాళ్ళు సరిపోద్ది కదా. అవన్నీ వదిలేసి తక్కువ కాస్టా ఎక్కువ కాస్ట్ ఇవన్నీ అంత అవసరం లేదేమో అని నా ఫీలింగు. సో అందుకనేసి నేనైతే ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా 600 ఏవైనా సరే. అలానే నేను చిన్నగా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అది కొంచెం పెద్ద పెద్దగా అవుతున్న కొలది ఒక 2 పీసెస్ అమ్ముకుంటే నాకు 200 మిగిలితే చాలు, ఎక్కువ అవసరం లేదు. నాకు సాటిస్ఫాక్షన్ కోసం, నా టైం పాస్ కోసం, నేను చేసే పని మీద నాకు ఏదో ఒకటి చేయాలని ప్యాషన్ కోసం చేయడమే. సో అదనమాట సంగతి. ఇంకా అందుకని అలాంటి క్వశ్చన్స్ ఎవరు అడగద్దు దయచేసి. ఇగోండి ఆల్రెడీ మనం pink colour bottom, peach colour pant and chunni చూపించాను కదా. నెక్స్ట్ కలర్ ఏంటంటే మెరూన్ కలర్ కాదు, రెడ్ కలరే. మంచి రెడ్ కలర్ పైన టాప్ ఇలా వచ్చింది, చిన్న బార్డర్ వచ్చిందనమాట. హ్యాండ్స్కి కూడా చిన్న బార్డర్ ఇచ్చారు. ఇంకా ఇది 2.5 మీటర్స్ ఉంటుంది అనమాట కంపల్సరీ. కొంచెం బక్కగా ఉన్నోళ్ళు వాళ్ళకి ఒక చిన్న పాప ఉంటే చక్కగా ఒక డ్రెస్ కూడా కుట్టించేసుకోవచ్చు. డ్రెస్ మీన్స్ చిన్న ఫ్రాక్ లాగా కూడా కుట్టించేసుకోవచ్చు, అంత క్లాత్ మిగులుతుంది అనమాట. నేను కుట్టుకుంటేనే ఇంకా చాలా వరకు క్లాత్ మిగిలిపోద్ది ఇందులో. ఇవ్వండి బాటమ్ అయితే చిన్న అంచు వచ్చింది, కలర్ ఏమో సిమెంట్ కలర్ వచ్చిందనమాట. చున్నీ మొత్తం ఇలా ఉందనమాట. మనకి వీడియోలో కనిపిస్తున్న కలర్ కన్నా ఇంకా బ్రైట్గానే ఉంటుంది. మా పెద్ద పాప ఈరోజు వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ లేదని సమయంగా తీయలేకపోయిందనమాట. సో అందుకని మీకు కొంచెం డల్గా కనిపించచ్చేమో కానీ కొంచెం బ్రైట్గా ఉంది కలర్ అయితే మాత్రం. ఇగోండి ప్యాంటు, చున్నీ, టాపు. టాప్ వచ్చేసరికి రెడ్ కలరు, అక్కడక్కడ చిన్న చిన్న బాక్సెస్లా వచ్చిందనమాట, చిన్న డిజైన్ లాగా ఇలా అయితే ఉంది. మీకు ఎవరికైనా ఒకవేళ నచ్చితే ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ ఓన్లీ. మీరు ఎవరైనా ఇంట్లో కుట్టుకున్న వాళ్ళు ఉంటే చక్కగా ఈ డ్రెస్ తీసుకొని కుట్టుకుంటే 600కి బాగుంటుంది. మనకి విసుగొచ్చి పడేయాలే కానీ ఈ డ్రెస్సులు ఎప్పుడూ అసలు పాడవు అనమాట. అలానే ఇవి ఉతుకుతున్న కొలిది థిక్ అవుతాయి అనమాట క్లాతులు, ఇంకా బాగా కాటన్ మెత్తగా అవుతాయి. ఇగోండి ఇదొక కాంబినేషన్ అనమాట. మంచి బ్లూ కలర్ పైన డార్క్ కలర్ ఇలా చిన్న డైయింగ్ లాగా వచ్చింది. బార్డర్లో అయితే బ్లాక్ కలర్ బార్డర్ వచ్చి దానితో మంచి కలర్స్ కాంబినేషన్లో చిన్న డిజైన్ వచ్చింది. ప్యాంట్ వచ్చేసరికి ఫుల్గా బ్లాక్ వచ్చి దానిపైన రౌండ్గా చిన్న చిన్న బంచెస్లా వచ్చింది. ఇవన్నీ ప్రింటింగ్ కాదు, ఓన్లీ ఇవంతా వీవింగేనే, ఉతుకునా పోవడం అలాంటివి ఏవి జరగవన్నమాట. చున్నీ అయితే ఇంకా బాగుంది అసలు. ప్యాంట్ని వీలైతే చక్కగా అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టించేసుకుంటే చాలా బాగుంటుంది. కింద లెగ్గిన్ వేసేసుకుంటే బాగుంటుంది. నేను ఒకానొక టైంలో పిల్లలు చిన్నగా ఉండేటప్పుడు ఇలాంటి డ్రెస్సులు బాగా వాడేదాన్ని అనమాట. ఇలా ప్యాంట్లు కానీ వచ్చాయి అనుకోండి, చక్కగా అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టించేసుకునేదాన్ని. రెండింటికి ఒక చున్నీ సరిపోయేదనమాట. అంటే పిల్లలతోని నేను బయటికి వాళ్ళకి అన్నం మా పిల్లలు అసలు అన్నం తినడానికి మామూలుగా అల్లరి చేసేవాళ్ళు కాదు. వాళ్ళకి అన్నం తినిపించడానికి నేను అలా రోడ్డు పైన కూర్చొని గేటు దగ్గర నిల్చున్నదాన్ని, ఇంటి గేటు దగ్గర నిల్చొని అన్నం తినిపించేదాన్ని అనమాట. అప్పుడు రోజు నైటీల మీద అలా తినిపిస్తే బాగోదు కదా. అప్పుడు నేను ఇలాంటి డ్రెస్సులు ఎక్కువ వాడేదాన్ని అసలు. ఈ ఇంటికి వచ్చినంత వరకు ఉన్నాయి, ఇంటికి వచ్చినాక పడేసాను అనమాట. అంటే వేసుకుందామని అలా ఉంచాను, కానీ బండి మీద వెళ్ళేటప్పుడు అవి చున్నీ ఎక్కడ టైర్లో పడిపోద్దని భయానికి వేసుకోక వేసుకోక అలా ఉండిపోయాయి. కానీ ఇప్పటికీ కొత్త వాటిలానే ఉన్నాయన్నమాట. మొన్న కుమారికి ఇచ్చేసాను ఇక్కడికి వచ్చిన తర్వాతనే. ఇంకా తను రోజు కాటన్ ఇలాంటివి వేసుకుంటుందని తనకు సైజ్ చేసి ఇచ్చేసాను అనమాట. ఇగోండి, ఇదొక కలర్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా 600 కాస్ట్లోనే. మీకు వీడియోలో కన్నా బయట ఇంకా మంచి కలర్లో ఉంటాయి, ఏవి కలర్లు పోవు, ప్యూర్ కాటనే. ఇగోండి, దీనికి ప్లెయిన్ ప్యాంట్ వచ్చింది. ఇలాంటి ప్లెయిన్ వస్తే కుట్టించేసుకోవడమే, మనం ఇంకేం చేయలేం. అక్కడ నేను బ్లాక్ కలర్ చూపించాను చూసారా, అలాంటి వాటికైతే మనకి మంచిగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్గా వచ్చింది. టాప్ అంతా వర్క్లా వచ్చింది. ప్యాంట్ ఏమో మంచి బ్రౌన్ కలర్ అనుకుంటా, బ్రౌన్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్లా వచ్చాయి. మనకు టాప్కి బార్డర్లో బ్రౌన్ కలర్ ఇచ్చారు చూసారా, ఇలా ఉందన్నమాట. చున్నీ వచ్చేసరికి ఇలా ఉంది మొత్తం. దీనికి కూడా బార్డర్లో బ్రౌన్ కలర్ ఇచ్చి చున్నీ మొత్తం కూడా చిన్న చిన్న బాక్స్ లాగా ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా. చున్నీలు అయితే చాలా బాగున్నాయి అసలు. ప్రతిదీ క్లాత్ 600కి చాలా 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 బాగుంది డ్రెస్. మీరైతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి, ఇలా అయితే ఉంది డ్రెస్ మొత్తం. ఇదొక సెట్టు. ఇంకా దీని తర్వాత ఇంకొకటి ఉందనమాట. మా పిల్ల చిన్న పాపకి రేపు ఎగ్జామ్ ఉందంట, పక్క నుంచి చదువుకుంటుందనమాట. మా పెద్ద పాపకి డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది, ప్రాక్టీస్ చేయాలి మమ్మీ అన్నది. అయినా సరే తీయమ్మని బతిమాలి మరి తీపించుకుంటే ఏదో అలా తీస్తుందనమాట. ఇదొకటి. నేను ఇలాగా మీకు సెట్ వైజ్ చూపిస్తున్నాను కదా, ఈ సెట్ వైజ్గానే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పెట్టారనుకోండి, స్క్రీన్ పైన నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇదనమాట, ఇదొక డ్రెస్. ఇది చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంది కానీ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ దీని పిక్చర్ కూడా చూపించాను కదా. ఇదనమాట ఈరోజు మన క్లాతింగ్ వీడియోలో కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇలా చూపించాను.
అలానే మనం లాస్ట్ టైం శారీస్ పెట్టేటప్పుడు డ్రెస్ టాప్స్ పెట్టండి అక్క అని పద్మ అడిగిందనమాట. అయితే నాకు పర్సనల్గా మెసేజ్ చేసి కూడా అడిగింది. నేను డ్రెస్ టాప్స్ ఎందుకంటే పెట్టట్లేదు, అవి ఒక్కటే కలర్లో ఎక్సెల్ మీడియం అవే ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా మనకు అంతమంది కస్టమర్స్ రాలేదు కదా. ఇవి అనుకోండి అందరికీ అవైలబుల్గా ఉంటే కుట్టించుకోవచ్చు కదా. అలానే వీటికన్నా ఈ మెటీరియల్ ఇవే బాగున్నాయి కూడా. సో అందుకనేసి నేను ఇవి తెచ్చాను. ఒకసారి ఇవి ట్రై చేయు పద్మ. అలానే మనం last time thread embroidery cotton dress materials తెచ్చాం కదా, అవి వేరే వాళ్ళు కావాలని ఆర్డర్ పెడితే మళ్ళీ తెప్పించాం. తెప్పించిన తర్వాత ఈ 3 పీసెస్ మిగిలిపోయాయి అనమాట. ఇవైతే సేల్ పెట్టేస్తున్నాను. ఇవి కూడా 600కి ఇస్తున్నాను అనమాట. లాస్ట్ టైం 800కి ఇవి అమ్మాను. మీకు ఎవరికైనా ఒకవేళ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.